రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కుప్పం పట్టణంలో విశేష స్పందన లభించింది. యువత స్వచ్ఛందంగా తరలి రావడం ఎంతో ఆనందాన్ని కలిగించిందన్న గోపీనాథ్. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న టీడీపీ సభ్యత్వ నమోదు చేసుకోవడానికి కుప్పం పట్టణంలో యువత ముందుకు రావడం హర్షించదగ్గ విషయమంటూ సీనియర్ నాయకులు గోపీనాథ్ తెలిపారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కుప్పం పట్టణంలోని కొత్తపేటలో ఇన్ఛార్జ్ ముఖేష్ టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ సీనియర్ నాయకులు గోపీనాథ్ ఆధ్వర్యంలో కొత్తపేట యువత పెద్ద ఎత్తున సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ యువతకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుందని, పార్టీలో యువతకు మంచి భవిష్యత్తు ఉందన్నారు. ఈ విషయాన్ని గుర్తించిన యువత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు సుకుమార్, సుజీ తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ నెంబర్ నా?
ఫోన్ నెంబర్ சொல்லிட்டு
9550.
0
3113.
3113.
47.
నామినీ చెప్పుపా తర్వాత. ఓకే బై.
నామినీ ఎవరు పెట్టేదినా? ఆశ. ఎంత ఉంటుంది ఏజ్?
OTP 65. Download పెట్టుకో. ఏ లింక్ ఓట్ பண்ணு.
65.
அந்த லிங்க் அந்த லிங்க் ముందు కాటు ఏంపా.
7148. ఫోటో అయితేనా?
Link open.
உள்ள வாப்பா.
ஜே.
கொடுப்பா இப்படியே சந்திரநகரம் பண்ணிடலாம். இருக்கிறவங்க பண்ணிட்டு இருக்கிறது பண்ணிடலாம்.
இன்னும் சைடு கேட்டு எடுத்து வந்துருங்க பொண்டாட்டி கீழே தேடணும்.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.